అన్న ఆయన రీసెంట్గా ప్రవీణ్ ఎవరైతే పాస్టర్ గారు ఉన్నారో ఆయనకి సంబంధించి సుమారుగా 300 కెమెరాలు అయితే చెక్ చేసింది ఏపీ.
హాయ్. 300 400 కెమెరాలు చెక్ చేశారు.
400 కెమెరాలు పోలీసులు అయితే ఒక క్లారిటీ తీస్తారు. ఆయన కేవలం మద్యం తాగడం వల్ల ఆయన చనిపోయినట్టు కూడా మన క్లారిటీగా అయితే తెలుస్తుంది. కానీ దీన్ని గతంలో చాలా మంది ఒక సూసైడ్ అని, చాలా మంది వెళ్ళి చంపారని కూడా చాలా మంది మాట్లాడారు. వాళ్ళ కోసం ఏమంటారు మీరు?
అది ఇదేమైందంటే దీన్ని ఒక మర్డర్ కింద ప్లాన్ చేసి మొత్తం ఏదైతే ఉందో ఇప్పుడు రాజకీయ లబ్ధి పొంది దీన్ని రాజకీయాల్లోకి అంటే కూటమి ప్రభుత్వం మీద దీన్ని ఈ హత్య కింద దీన్ని మార్చి ఆయన ప్రమాదం చేత రోడ్డు మీద చనిపోయారు. ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ జరిగింది, పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చింది. అయితే ఆయన ఏదో చెక్కలతో కొట్టారు, కర్రలతో కొట్టారు, ఏదో బ్లడ్ ఉంది లేకపోతే అది అని చెప్పి కొంతమంది మాట్లాడి చంద్రబాబు చేశారు, లేకపోతే కూటమి ప్రభుత్వం చేసింది, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు చేశారు, హత్య చేశారు అని చెప్పి రకరకాలుగా చేశారు. అయితే ఏంటంటే ఫైనల్గా ఇన్వెస్టిగేషన్ ఏదైతే జరిగింది, పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా వచ్చింది. 400 సీసీ కెమెరాలు ఈరోజు మొత్తం అంతా కూడా ఆయన ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఎక్కడి నుంచి బయలుదేరాడో, ఎక్కడి నుంచి ఆయన కొంతమూరు రోడ్లో ఆయనకి ఏ విధంగా అయితే ప్రమాదం జరిగిందో, యాక్సిడెంట్ ఆయన ఎలా పడిపోయారో మొత్తం అంతా కూడా ఆధారాలు సహా మొత్తం అంతా కూడా ఈరోజు మీడియాకి ఇచ్చారు. అందరు ప్రజలందరూ దాన్ని అందరూ గమనించారు. అయితే ఈ మధ్యలో ఏంటంటే దీన్ని రాజకీయం చేసేసి శవరాజకీయం కింద ఏంటంటే దీన్ని ఒక క్రియేట్ చేసి లబ్ధి పొందామని చాలా మంది ప్రయత్నం చేశారు.
న్యాయం చేశాను. ఇప్పుడు ప్రవీణ్ పగడాల విషయంలో అవినీతి అన్యాయం జరిగింది కాబట్టి ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వలేదు సరికదా, ఆయన కాపాడలేదు సరికదా, ఆయన ఒక త్రాగుబోతుగా ఆర్టికల్ 21 వయలేషన్ చేస్తూ ఆయన చనిపోయాడని తాగేశాడు. తాగినప్పుడు మీ పోలీసు 3 గంటలు ఇక్కడ ఏం చేశాడు? ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆయనకి ఎందుకు నోటీస్ ఇవ్వలేదు? ఆయన వెహికల్ ఎందుకు సీజ్ చేయలేదు? 3 గంటలు మీ సబ్ ఇన్స్పెక్టర్ మాట్లాడాడు కదా విజయవాడలో, దానికి జవాబు లేదు. అది వయలేషన్ కాదా? మీరు తాగారు అంటున్నాడు, ఎక్కడి నుంచో బయలుదేరాడు, హైదరాబాద్ నుంచి తాక్కొస్తున్నాడు, ఇక్కడ రాబోయేసారి 2 సార్లు పడిపోయాడు అంటున్నారు. మరి పడిపోయినాడు మీరు ఎందుకు హాస్పిటల్ తీసుకెళ్ళా? పడిపోయినాడు మీరు ఎందుకు అరెస్ట్ చేయాలా? పడిపోయినాడు మీరు ఎందుకు ట్రీట్మెంట్ ఇవ్వాలా? పడిపోయినాడు వెహికల్ ఎందుకు ఆపలేదు? ఇలాంటి ప్రశ్నలు నేను 22 ప్రశ్నలు అడిగాను, ఒకదానికైనా జవాబు చెప్పారా?
ప్రతి మతాన్ని ఒకసారి చూడొచ్చు అన్నారు, కానీ ఈ ప్రవీణ్ గారిది ఎంత ఇష్యూ అయినా సరే పవన్ కళ్యాణ్ గారు అసలు ఎందుకు స్పందించలేదని కూడా చాలా మంది క్వశ్చన్ అయితే వేశారు. దీనికోసం ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారు స్పందించాల్సిన అవసరం లేదండి. ప్రతిదీ పవన్ కళ్యాణ్ గారు స్పందించాల్సింది. ఎందుకంటే ఆయన ఏదో డ్రింక్ చేశారు, ఆయన చనిపోయారు. ఆయన నిజంగా ఏదన్నా ఎవరైనా అన్యాయంగా మర్డర్ చేసి లేకపోతే ఏదన్నా జరిగిందనుకో కళ్యాణ్ గారు తప్పకుండా స్పందిస్తారు. ఎందుకంటే ఇది అన్యాయం జరిగిందని చెప్పేసి ముందే మాట్లాడతారు ఆయన. ఎందుకంటే ఆయన ఎదురు అది ఏం జరిగిందో ఏంటనే తెలియకుండా ముందే ఇలా రాజకీయాలు చేసేసి పవన్ కళ్యాణ్ స్పందించాలి, పవన్ కళ్యాణ్ స్పందించాలంటే ఎలా స్పందిస్తారు? దేశంలో ఎంతోమంది చనిపోతూ ఉంటారు, వాళ్ళందరి గురించి మాట్లాడుతూ ఉంటారంటే వాళ్ళకి ఏం పని పాట ఏం లేదా ఏంటి?
లడ్డు వివాదంతో క్రిస్టియన్స్ని హిందూస్ని రెచ్చగొట్టాలని చూశారు. అంత ఫేక్ రుజువు అయిపోయింది కదా, ఇది అంత ఫేక్ అని సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళా? 100 కోట్ల హైందవుల మనోభావాలు దెబ్బతీశాడు అని 100 కోట్ల హైందవుల తరపుని సుప్రీంకోర్టుకి వెళ్ళి నేను ఫైట్ చేశాను, న్యాయం చేశాం.
మరి ప్రవీణ్ పగడాల కొరకు న్యాయం చేయమా?
అన్న మరో విషయం అన్న, ఇప్పుడు ఈ ప్రవీణ్ పాస్టర్ గారి ఇష్యూ విషయానికి వస్తే KA Paul గారు అవ్వచ్చు, చాలా మంది దీని మీద పెద్ద పెద్ద వాళ్ళు అయితే స్పందించారు. ఇది ఒక శివరాజకీయం అని కూడా మాట్లాడారు, అది నిజమేనా?
KA Paul గారు అనేది ఆయన మాటలు మనం పట్టించుకోవద్దండి. ఆయన ఎవరు పట్టించుకోరు. నిజంగా ఆయన ఒకప్పుడు గొప్ప, ఆయన చాలా గొప్ప స్థాయి అయింది. ఆయన మాట్లాడే విధానం, ఆయన చేసే చేష్టలు బట్టి ఆటోమేటిక్గా ఆయన స్థాయి అందరికీ తెలుసు. చాలా మంది ఏంటంటే దీన్ని ఒక రాజకీయ కోణంలో చూసి దీన్ని అలా అలా మార్చేసి ఏంటంటే కూటమి ప్రభుత్వం మీద వేసి పవన్ కళ్యాణ్ గారి మీద ఇది హత్య కింద అని చెప్పేసి రకరకాల, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సనాతన ధర్మం చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. ఆ విధంగా ఏంటంటే దీన్ని పవన్ కళ్యాణ్ గారి మీద ఏదో ఒక మచ్చ, ఒక జల్లాలు, ఏదో బురద జల్లాలు అన్నట్టుగా దాన్ని అలా చేశారు. కాకపోతే ఏంటంటే అవేవి కూడా జరగవు ఇప్పటికీ కూడా.
మిత్రులారా, హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్ శాంతి కోరుకున్న ప్రతి ఒక్కరు, ఆనరబుల్ సిజే గారు శాంతి చూసారా? ఇవాళ హియరింగ్స్ మీరు చూసుంటారు. నా శాంతి సమిట్లో ఏమైంది యూరప్లో తెలుసుకున్నారు. నెక్స్ట్ సమిట్ ఎప్పుడు చెప్పాను, అలాంటి సమిట్లు మీరు చేయాలి, మిమ్మల్ని డిస్టర్బ్ చేయము, ఈ మ్యాటర్ మేము కంటిన్యూ చేస్తాం అన్నారు. లేదు your honour, ఒకవేళ నెక్స్ట్ వీక్ నేనుంటే పర్సనల్గా ఆర్గ్యూ చేయకపోతే టెక్నీషియన్స్ దాన్ని ఆపుతున్నారు. నేను ఆన్లైన్లో ఎపేర్ అవుతుంటే ఇబ్బంది పెడుతున్నారనే నేను నిన్నే యూరప్ నుంచి మార్నింగ్ ఢిల్లీ వచ్చి ఇక్కడికి నేను రావడం జరిగిందని చెప్పి. ఎందుకు? మన ఇండియన్ ఇమేజ్ని నేను కాపాడాలి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ ఒకరని 78 సంవత్సరాలుగా నేను ప్రకటించి ప్రపంచం అంతా 155 దేశాల్లో చెప్పింది. ఇవాళ ఏమంటున్నారు? అరే ముస్లింకి సెక్యూరిటీ లేదు, క్రిస్టియన్స్కి సెక్యూరిటీ లేదు, హిందూస్ కొట్టేస్తున్నారు, చంపేస్తున్నారు. తప్పు. హిందూస్ కొట్టట్లేదు, చంపట్లేదు, ఎక్స్ట్రీమిస్ట్ చంపుతున్నారు. అది హిందూయిజంలో ఉన్నారు. అక్కడ పాస్టర్ ఖురాన్ వర్ణన చేస్తున్నప్పుడు ఒక క్రిస్టియన్ పాస్టర్ అడ్డుకున్నానా లేదా? 200 కోట్ల ముస్లింకి న్యాయం చేశానా లేదా? కత్తి మహేష్ హిందూ రాముడు కరోనా ప్రియుడు అన్నప్పుడు ఆయన్ని ఖండించావు, అరెస్ట్ చేయించావా లేదా తెలంగాణలో? ఎందుకంటే బైబిల్లో దేవతల్ని దేవుల్ని దూషించకూడదు. ఇక్కడ ప్రవీణ్ హిందూ, పుట్టినప్పుడే ముస్లిం, తల్లి ముస్లిం, తండ్రి హిందూ అనుకుంటా, తండ్రి ముస్లిము, తల్లి క్రిస్టియన్. చూసారా, అది మన దేశం. ప్రవీణ్ పగడాల తల్లి క్రిస్టియన్, తండ్రి ముస్లిం, తప్పేముంది? అబ్రహాం సంతానమే కదా. ముస్లింలు క్రిస్టియన్ పెళ్లి చేసుకోకూడదా? హిందూస్ క్రిస్టియన్స్ పెళ్లి చేసుకోకూడదా? అది ఒక కుటుంబం. అంత చక్కని టాలెంట్ ఉండి దేవుని చేత వాడబడుతున్న ఆయన్ని ఒక తాగుబోతుగా మీరు చిత్రీకరిస్తారా? దుష్టులారా, దుర్మార్గులారా, నీచులారా, అసహ్యులారా? మీరు చూసారా ఆయన తాగడం?